పోలవరం ప్రాజెక్టును విధ్వంసం నుండి నిర్మాణం వైపు అడుగులు వేయిస్తున్నామని, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల పాటు విస్తృత కసరత్తు చేసి సాంకేతిక సవాళ్లను కొలిక్కి తీసుకొచ్చామని, 2025లో పోలవరం ప్రాజెక్టు పనులు మళ్లీ ప్రారంభిస్తూ ఉన్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంపై సమీక్షించి దిశానిర్దేశం చేశారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి సమీక్షలో చేసుకున్న నిర్ణయాల్ని సచివాలయంలో ఆయన విలేకరులకు వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు డిసెంబర్ 2వ వారంలో పోలవరం వచ్చి ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తి చేసేది నేరుగా ప్రజలకు వెల్లడిస్తారని, ఈ ప్రాజెక్టులను ఎలా పట్టాలెక్కించాలో ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. పునరావాస పనుల్ని జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. 5 ఏళ్లలో అరబస్తా సిమెంట్ కూడా వేయలేదు. ఇప్పుడు పునరావాస పనులు తిరిగి ప్రారంభిస్తున్నాం. గుత్తేదారులకు ఇబ్బంది లేకుండా అదనపు ధరలు ఇస్తాం. పోలవరం పునరావాస పనుల్లో పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారని మంత్రి పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో చర్చలు జరిపి ఈ ప్రాజెక్టుకు ఉన్న అంతర్రాష్ట్ర సమస్యలే పరిష్కరిస్తామన్నారు. చంద్రబాబులా రోజుకు 24 గంటలు పనిచేసే ముఖ్యమంత్రిని ఆయన దృష్టి పెడితేనే వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసేందుకు మరో 2 ఏళ్లు పడుతుంది. అలాంటిది జగన్ ఆ ప్రాజెక్టును పూర్తి చేసేసినట్లు, జాతికి అంకితం చేసేసినట్లు డ్రామాలేంటి అని మంత్రి నిలదీశారు. ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభించి 2026 కల్లా పూర్తి చేశామని ప్రకటించారు.
పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టులు మరియు వాటర్ పాలసీ మీద ఇప్పుడే ఒక సుదీర్ఘమైనటువంటి రివ్యూ జరగడం జరిగింది. అందులో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అటువంటి పోలవరం ప్రాజెక్టుకి గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో నష్టం కంటే ద్రోహం ఎక్కువ జరిగిందనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లోనూ కూడా ఈ పోలవరం మీద మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు చేసిన తర్వాత మరి ఈరోజు ఒక షెడ్యూల్ వరకు కూడా మేము ఈరోజు రావడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాల పాలనా విధ్వంసం నుంచి మళ్ళీ నిర్మాణం దశకు ఈరోజు పోలవరం చేరుకుంటుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ముఖ్యంగా ఏదైతే సాంకేతిక పరమైనటువంటి సమస్యలు ఎన్నో మాకు సవాళ్లుగా నిలిచాయి ఈ 5 నెలల్లో. ఎందుకంటే ఆ రోజు కష్టపడి 18 నెలలు నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాలు విధ్వంసం గురవడమే కాదు, ఆ డయాఫ్రమ్ వాల్కి సహకరించేటువంటి భౌగోళిక పరిస్థితులుగా డయాఫ్రమ్ వాల్ ఎక్కడ పైన ఏదైతే earth cum rockfill dam, main dam ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ మెయిన్ డ్యామ్ నిర్మాణం చేసేటువంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద గుంతలు పడి 56 అడుగులు అగాధాలు పడి ఏదైతే అక్కడే ఉన్నటువంటి నేచురల్ బండు 250 మీటర్లు ఉంటే మరి అది 150 మీటర్లు కొట్టుకుపోయి, అంటే ఇట్లా జియోగ్రఫికల్గా భౌగోళికంగా ఎంతో కొంత పోలవరం ప్రాజెక్టుకి ఉపయోగపడేటువంటి అంశాలు కూడా గత ప్రభుత్వ నిర్వాకంతో ఏదైతే మరి విధ్వంసం గురైనటువంటి పరిస్థితుల్లో వాటన్నిటినీ కూడా మళ్ళీ వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా అధిగమించేటువంటి విధంగా, ఆ సాంకేతిక సమస్యలను అధిగమించేటువంటి విధంగా ఈ 5 నెలల పడినటువంటి కష్టానికి ప్రతిఫలంగా మరి ఈవేళ ఒక షెడ్యూల్ మరి నిర్మాణం చేసుకుని మరి 2025లో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి స్థాయిలో అటు డయాఫ్రమ్ వాళ్ళు కానీ, ఏదైతే ఇటు ఏదైతే main dam earth cum rockfill dam కానీ మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే షెడ్యూల్ విడుదల చేస్తారనే విషయం, ఈ పొరుగు రాష్ట్రాలు అంటే ఏదైతే ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సాతో కానీ ఏదైతే ఈ పోలవరం ప్రాజెక్టు మీద ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మరి చర్చలు జరపాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి ఆ రకంగా అంతర్రాష్ట్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించి ఈ రకంగా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఆ పోలవరం ప్రాజెక్టు యొక్క ఫలాలు అటు రాయలసీమకు ఇటు ఉత్తరాంధ్రకు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారి రివ్యూలో వ్యక్తపరిచారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, భవిష్యత్తు మీద మంచి ప్రభావాన్ని ఇచ్చేటువంటి ప్రాజెక్టు కాబట్టి దాన్ని కూడా 2-3 ఏజెన్సీల ద్వారా సర్వే చేయండి, బాగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఏదైతే ఆయకట్టుకి నీరు అందిస్తామో ఆ రకంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోండి అని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలతో రివ్యూలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. Thank you.